నమస్తే స్వామి, ఇది ఎన్ని అడుగులు వస్తుంది?
సార్, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 30 ఫీట్లు ఉంటుంది సార్. వాళ్ళు ఆ కొద్దిగా మళ్ళీ కోర్టులో కేసు ఉంది సార్. వాళ్ళ స్థలం అని క్లెయిమ్ చేశారు సార్. మనం రోడ్డు అని అన్నాం సార్. వాళ్ళకి మార్కింగ్ కూడా ఇచ్చాం సార్. మనం సర్వే చేసి మన డివియేషన్ అంతా మార్కింగ్ కూడా ఏం లేదు sir.
కోర్టు నుంచి ఏం ఆర్డర్స్ ఏం లేవు కదా Sir. What ever maybe వీటికి చూసుకోండి, 15 అడుగులతో ఆ లాస్ట్ వరకు పెట్టించేసి రూమ్స్ వస్తాయి కదా,
వస్తాయి సార్. ఫర్దర్ ఎక్స్టెన్షన్లో పెడదాం
దీంట్లోనే ఉంటుంది కదా రూమ్స్.
సార్.
మీ డబ్బులు మిగిలితే దీంట్లో పెట్టేసేయండి అంతే కదా.
ఓకే.
దీంట్లో ఎట్లాగో మిగులుతుంది కదా, ఎక్సెస్కి వచ్చినాయి కాబట్టి.
మళ్ళీ వీటిని పెట్టినప్పుడు కూడా మనం గుడ్ will పెడతాం సార్.
అవును, మళ్ళీ గుడ్ will పెడతాం,
మళ్ళీ పెడతాం కాబట్టి ఇక్కడ కూడా వస్తుంది సార్.
మళ్ళీ గుడ్ will పెట్టేసేయండి అంతే కదా.
సార్,
దాన్ని అటాచ్డ్గానే మళ్ళీ గుడ్ విల్లో పెట్టేసి,
ఈ వాటర్ ట్యాంకర్ తిరిగే కింద బాగుంటుంది అన్నట్టుగా అవును సార్.
అంటే it's big one కదా. ఎంత 50 అడుగులు ఉందా రోడ్డు?
50 అడుగులు లేదు,
ఉంటుంది సార్.
అక్కడ తీసుకుంటే ఉంటుంది సార్.
అదే నేను ఆటి నుంచే క్యాలిక్యులేషన్ ఎలాగో సెట్ బ్యాక్ చేసే కదా చేపిస్తానులేమ్మా.
అవును.
ఇప్పుడు ఎట్లాగో రోడ్ వేస్తున్నాం కదా, అప్పుడు మొత్తం అన్ని క్లీన్ అయిపోతాయి సరేనా.
ఇక్కడ అంతా ఎవరో చెప్పినా ఇక్కడ పాస్ అంతా వచ్చింది.
ఇక్కడ ఇంకా కాంప్లెక్సే కడుతున్నాంలే, ఒక కాంప్లెక్సే కడితే ఇంక ఇబ్బంది ఉండదు సరేనా.
ఈ మార్కు కూడా వేసాం సార్. మార్కు రోడ్డు
ఓహో, ఇది ఎంక్రోచ్ ఏంటేనా? ఎవరిది మందేనా ఇదే? మేము మాది అని మీది మీది అని అంతేనా? ఇక్కడికి సంబంధం లే కదా, ఇది సంబంధం లే కదా.
ఈ ముందరిది కూడా వాళ్ళ కోర్టులో ఉంది, మాదే దారి అని అంటారు.
దారి ఎవరికైతేనే ఉందిలే, దారి అంత మనమేనే వేసొచ్చు.
దారి కాదు సార్, ఏదో మాదే స్థలం అని అన్నారు కదా.
కోర్టులో ఉంది సార్.
ఏముంది కోర్టులో?
మా అత్తోళ్ళది సార్, మాది కాదు సార్.
ఆ రోంతనా?
3 సెంట్లు ఉంది సార్.
ఈ ముందర ఏంది ఉంటుంది? అది కట్టిన తర్వాత ఇంక ముందర ఏంది ఉంటుంది?
డాక్యుమెంట్స్ కూడా లేవు సార్, వాళ్ళు ఏదో వెరిఫై చేశాం సార్. చేసి
ప్లాన్ రోడ్డు చూపించి ప్లాన్ వేరే వాళ్ళు రోడ్డు చూపించి ప్లాన్ పెట్టినాం.
ఈరోజు బాగున్నా భయ్,
హృదయపూర్వక నమస్కారాలు సార్.
thank you
ఇలాంటి Dharmavaram MLA ఎంతోమంది వచ్చారు, కానీ టీడీపీ కానీ వేరే కానీ ఇలాంటి మార్నింగ్ వాక్ చేసి వీధి వీధిన ఈ విధంగా సమస్యలు తెలుసుకొని చేసిన MLA అంటూ ఏ పార్టీనే ఉండి నేను, కానీ మీ యొక్క ప్రౌడ్ ఆఫ్ you sir. మా కౌన్సిలర్ కూడా సార్, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మా జిల్లా సార్, మా ఫ్రెండ్ తమ్ముడే ఇతను, మాకు అన్ని సమస్యలు మనకి పరిష్కరిస్తూ వస్తున్నారు sir. I proud of you sir.
thank you thank you very much.
Thanks.
ఇది కాదన్నప్పుడు రోడ్డు ఆఫర్ చేసి కాంప్లెక్స్ కట్టించేసేయండి, కొన్ని షాప్స్ పెట్టండి.
ఎస్ సార్, కొన్ని షాప్స్ పెట్టాం
అంటే ఎన్ని కమర్షియల్స్ పెట్టేస్తా అంటే మున్సిపాలిటీకి రెవెన్యూ, ఊరికి ఎంక్రోచ్ అయిపోయి దాన్ని ఎవడో తినేసి అది నాది నీది అని కొట్లాడుకునే బదులు సమస్య పరిష్కారం అవుతుంది. ఇప్పుడు మనం ఏడు రోడ్డు వేసినాక వాళ్ళకు సమస్య ఉండదు, అయిపోయా అంతే కదా సన్నా. నువ్వు అది పెద్దమ్మా, నీకు ఇల్లు ఇస్తారులే సరేనా.
సార్.
సార్ మా మళ్ళీ ఈ రోడ్డు సమస్య వస్తే వెంటనే చేసేసినారు సార్.
ఇదేనా?
ప్రతి ఒక్క సమస్య కూడా మాకు రండి సార్.
ఓకే, గుడ్ గుడ్, పర్లేదు, మళ్ళీ ఇంకోసారి వస్తాను. Thank you.
First 2014 నా కౌన్సిల్ అయితేనే ఫస్ట్
ఏమో బాగున్నారా? ఆరోగ్యంతో బాగుందా? బాగున్నారమ్మా? ఇదే
రోడ్డు కాలువ వేయాల్సింది నా ఫస్ట్ ఇదే ఈ వాళ్ళు ఇది స్టార్ట్ చేసి మిగతా వర్క్ చేసింది.
కరెంట్ కొద్దిగా చూసుకోండి, ఎప్పటికైనా ఇబ్బంది అయితే. బాగున్నానా? ఏం చదువుతున్నానా? ఎక్కడా? Good good good. Narayana కాదు కదా? ఈ చైనా కాలేజీలు తప్ప వేరేది ఏంది దొరకదురా మీకు? బాగున్నా భయ్? బాగున్నారక్క? నువ్వు హీరో, నువ్వు ఎక్కడ చదువుతున్నావు? ఏ స్కూలు?
సార్ నమస్తే.
శ్రీ సాయి. చెప్పు,
ఇవి మా పింఛన్లు పిల్లోళ్ళవి ఎప్పుడో వస్తున్నాయి అంటున్నారు.
ఏంది హ్యాండిక్యాప్డా?
పిల్లలు ఇట్లా వైట్గా ఉన్నారని వస్తాను.
లే ఓకే భయ్యా, ఓకే భయ్యా.
ఓకే ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఈ పిల్లోడును.
వెల్ఫేర్ ఎక్కడమ్మా?
సార్, వీళ్ళు ఆన్లైన్ కావట్లేదు సార్, ప్రాబ్లం ఫ్రీగా.
ఏమైంది?
ఆధార్ సార్ వీళ్ళు ఏమైందంటే వీళ్ళు మనకి పెన్షన్ ఇచ్చినారు సార్ అప్లై చేసేకి. మన పెన్షన్ అప్లై చేయాలంటే ఆధార్ రిజిస్టర్ చేయాలి సార్. ఆధార్ రిజిస్టర్ కావాలంటే మనకి వాళ్ళ ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ కావాలి సార్. అది మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి సార్. అబ్బాయి ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి సార్.
మొబైల్ నెంబర్ లింక్ చేసినావా ఆధార్ కార్డు?
మనకు అప్లికేషన్ ఇచ్చినప్పటికీ లింక్ అయింది సార్ వాళ్ళు.
చేసినాం సార్.
ఇప్పుడు లింక్ చేసినారు కదా.
ఇప్పుడు చేసినారు సార్.
చేసినారు.
చేసినాము. మనకి ఒక 3 మంత్స్ ఏమైందంటే డిజేబుల్ పింఛన్ ఓపెన్ కాలేదు సార్. సర్వర్ అనే ఇష్యూతో డిజేబుల్ పింఛన్ ఇప్పుడు అయింది సార్.
ఇప్పుడు
ఇప్పుడు అయింది ఇష్యూ ఏమొచ్చిందంటే ఇప్పుడు మనకి అప్లై చేస్తుంటే ఏమొస్తుందంటే జిఎస్డబ్ల్యూఎస్ ఏమొస్తుందంటే gender or date of birth not available GSWS site అని వస్తుంది సార్. వీళ్ళు ఆధార్ ఈకేవైసీ చేయించినాము, మ్యాపింగ్ చేయించినాము సార్. అవి మళ్ళీ 10 డేస్ బ్యాక్ చెక్ చేశాను సార్.
నువ్వు ఎప్పుడు రీసెంట్గా ఎప్పుడు చెక్ చేసినావు? అన్ఫ్రీజ్ అంతా అయిపోయిందా?
అన్ఫ్రీజ్ చేసే కూడా ఇది రాలేదు సార్.
అన్ఫ్రీజ్ కాదు సార్, ఇది మనం అప్లై చేయలేదు సార్ మేము ఇంతవరకు.
ఇప్పుడు
అది
కమిషనర్ గారు,
Sir sir ఇక్కడ ఎస్ సార్.
ఇది వీళ్ళు ఆన్లైన్లో ఎక్కియడానికి దీనిలకు జిఎస్డబ్ల్యూ డేటా రావటం లేదు అని వస్తుందంట వీళ్ళ దానిలోకి. ఒకసారి టెక్నికల్గా చూడండి. ఈ జిరాక్స్లన్నా
అప్లికేషన్ ఉంది సార్ మా దగ్గర.
అప్లికేషన్ మాట్లాడుతున్నాను.
అప్లికేషన్ ఇచ్చాం సార్.
సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి, వీళ్ళ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్. ఈ రెండే కదా, ఆధార్ లింక్ కూడా కాదు.
సార్
ఒకసారి వాళ్ళతో మాట్లాడండి, ఎందుకైందో మరి.
ఓకే, కొత్త పెన్షనే అప్లై.